నమస్తే అండి, welcome back to our channel my icon T V with Devi. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఈ వీడియోలో ఈవినింగ్ నా రొటీన్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. సో ఒకసారి వ్లాగ్లో కూడా కొంచెం అందరికీ దగ్గర అవుదాం అన్నట్టుగా నేను ఈ రోజు నుంచి వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశాను. వీక్లీ ఒకటైతే నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు నేను ఇది సక్సెస్ అవ్వగలుగుతాను అనేది. ముందుగా నేను పూజ చేసుకుంటున్నానండి. ఈవినింగ్ పూజ ఇది. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందండి. ఆ టైంలో నేను దీపం వెలిగించుకుంటున్నాను. తర్వాత ఇంట్లో దీపం వెలిగించేసుకున్న తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. తర్వాత రీసెంట్గా మేము తిరుపతి వెళ్ళామండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది. అక్కడ నేను మణిద్వీప వర్ణన బుక్ తీసుకున్నానండి. మణిద్వీప వర్ణన అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. చదువుతున్నప్పుడు కానీ లేదంటే వింటున్నప్పుడు కానీ నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. అది ఎందుకో వింటుంటే చాలా ఇష్టంగా అనిపిస్తుందండి. ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. అందుకని బుక్ లేదు నా దగ్గర, పీడిఎఫ్ లాంటివి ప్రింట్ తీసి పెట్టుకున్నాను. కానీ బుక్ లాంటిది అయితే కొంచెం ఈజీగా బాగుంటుంది అని చెప్పి మణిద్వీప వర్ణన బుక్ తీసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత నాకు ఎందుకో కొంతసేపు చదువుకోవాలనిపించింది. తీసుకుని మణిద్వీప వర్ణన ఒకసారి చదువుకున్నానండి. చదువుకున్న తర్వాత తర్వాత తులసమ్మ దగ్గర కూడా నేను దీపం పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక కిచెన్లోకి వచ్చేసాను. పిల్లలకి కాస్తంత అన్నం అది కలిపిచ్చేసాను వాళ్ళని తినమని. ఇంకా నా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసానండి. మార్నింగ్ నాకు మోస్ట్లీ క్లీన్ చేసే టైం ఉండదు, నేను వర్క్ చేస్తానండి. I'm working women. So వంట చేసుకునేటప్పుడు వంట గిన్నెలన్నీ నేను ఒక టబ్లో వేసి పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను అది క్లీన్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తాను. ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత హౌస్ క్లీనింగ్, తర్వాత పిల్లలు ఇల్లంతా గందరగోళం చేసి పెడతారండి, హాలిడేస్ కదా. సో అదంతా క్లీన్ చేసుకోవడం, సెట్ చేసుకోవడం, బట్టలు ఉతికిన వారేసిన మడత పెట్టుకోవడం, ఇదంతా నాకు సరిపోతుంది. ఇక ఈవినింగ్ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకేసారి డిన్నర్ కంప్లీట్ చేసేసుకుని ఇక క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. నాకు ఒక two two and half hours అనేది నాకు ఈ క్లీనింగ్కి టైం పడుతుందండి డైలీ. ఖచ్చితంగా నేను స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటానండి నైటే, మోస్ట్లీ నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఒకవేళ నైట్ కాలేదు అంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ ఖచ్చితంగా క్లీన్ చేసిన తర్వాత నేను వంట అనేది స్టార్ట్ చేస్తాను. టబ్లో ఉన్న గిన్నెలన్నీ నేను షింక్లో వేసేసుకున్నాను. వేసేసుకుని ఇక కడగడం అనేది స్టార్ట్ చేసేసుకుంటున్నానండి. దానికంటే ముందుగా మా నాన్నగారు నిన్న మామిడి పళ్ళు తీసుకొచ్చారండి. మామిడి పళ్ళు అంటే మా పిల్లలకి కానీ మాకు కానీ చాలా అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా అనేది తింటారండి. సో ముందుగా ఈ మామిడి పళ్ళని కొంతసేపు వాటర్లో వేసి ఉంచుతున్నాను. మ్యాంగోస్ని మనం డైరెక్ట్గా తినకూడదండి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా వాటర్లో వేసి ఉంచాలి. ఉంచినట్లయితే అందులో ఉన్న హీట్ అనేది తగ్గి అవి తినడం వల్ల మనకి వేడి చేయకుండా ఉంటుంది. చిన్నప్పటి నుంచి మా నాన్నగారు చెప్పేవారండి అలా మామిడి పళ్ళని డైరెక్ట్గా తినకూడదు అని. తర్వాత మా బాబు వచ్చాడండి, మ్యాంగోస్ని కట్ చేసి ఇవ్వమని. వాడికి చాలా అంటే చాలా ఇష్టం. సో కట్ చేసి చూస్తున్నాను ఎలా ఉంది అని.
చూసిన తర్వాత సరే ఓకే మనం హాల్లో కూర్చుని తిందామని చెప్పి వాడిని తీసుకుని వెళ్తున్నాను. ఆ విధంగా మ్యాంగోస్ అన్నీ ఖాళీ చేసాము. కిచెన్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసానండి. చూస్తారు కదా, షింక్లో గిన్నెలు ఉన్నాయి. గిన్నెల తర్వాత కౌంటర్ టేబుల్ అంతా మొత్తం క్లీన్ చేసేసేయాలి. స్టవ్ క్లీన్ చేసుకోవాలి. నాకు ఒక టూ అవర్స్ అనేది ఖచ్చితంగా పట్టేస్తుందండి. అంటే అట్లీస్ట్ ఎయిట్ అలా అవుతుంది, టెన్ అయిపోతుంది నాకు కిచెన్లోనే. మొత్తం క్లీన్ చేయడం అనేది స్టార్ట్ చేసేసాను. ఈ విధంగా గిన్నెలన్నీ కడిగేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నానండి. రోజు నాకు వర్క్ చేసి వచ్చిన తర్వాత, అంటే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నాకు చాలా టైం అనేది క్లీనింగే పట్టేస్తుందండి. పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళు ఏమీ అంటే వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోలేనంత చిన్న పిల్లలు, దగ్గరుండి చేయాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళు ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ పెట్టడం కూడా రాదు కాబట్టి ఈ విధంగా నేనే మొత్తం ఇల్లంతా సదురుకుని అన్నీ సెట్ చేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోతుంది. ఎయిట్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ నేను వర్క్కి వెళ్ళిపోవాలి. ఇంకా మ్యాంగోస్ అవి ఉన్నాయి, కొంచెం ఫ్రూట్ కస్టర్డ్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఫ్రూట్ కస్టర్డ్ అనేది స్టార్ట్ చేశానండి. ముందుగా ఒక టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. కస్టర్డ్ పౌడర్ తీసుకుని వాటర్లో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఒక హాఫ్ లీటర్ మిల్క్ ఈ విధంగా బాయిల్ చేసుకోవాలండి. కస్టర్డ్ అనేది చాలా ఈజీ, అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా హాఫ్ లీటర్ మిల్క్ బాయిల్ చేసిన తర్వాత ఈ మిక్స్చర్, కస్టర్డ్ మిక్స్చర్ ఉంది కదా, ఇందులో కలిపేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని సిమ్లోనే మనం ఈ ప్రొసీజర్ అంతా చేసుకోవాలండి. హైలో పెట్టకూడదు. హైలో పెట్టినట్టయితే అడుగు వచ్చేస్తుంది. ఇలా సిమ్లోనే మనం ఒక మళ్ళీ టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని సిమ్లోనే నేను ఇది కుక్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా సిమ్లోనే మనం ఇది కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం షుగర్ కాస్తంత యాడ్ చేసుకోవాలండి. నేను ఒక పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. మనం తినే స్వీట్ని బట్టి ఈ షుగర్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఇలాచీని కూడా మెత్తని పౌడర్లా చేసి అది కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ ఫ్లేవర్ అంతా మిల్క్కి తీసుకుంటుందండి. తీసుకున్నప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా బాగా కలుపుకుంటూ స్లోగా లో ఫ్లేమ్లోనే మనం ఈ ప్రొసెసర్ చేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. నాకు కాస్తంత ఫ్లేవర్ అనేది ఎక్కువ స్వీట్నెస్గా అనిపించకుండా టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కాస్తంత నేను యాడ్ చేస్తూ ఉంటాను సాల్ట్. ఇలా యాడ్ చేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ స్టవ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసానండి. ఈ విధంగా ఫస్ట్ నేను కాస్తంత సోప్ వాటర్‌లో వెనిగర్ యాడ్ చేసుకొని ఇలా స్ప్రే చేసుకుంటానండి స్టవ్. స్ప్రే చేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకొని తర్వాత పొడి కాటన్ క్లాత్ ఉంటుంది కదండీ! బనియన్ క్లాత్, పిల్లల షర్ట్స్ గానీ అట్లాంటి పాతవి క్లాత్స్ ఉంటాయి కదా! దాంతో తుడిచినట్లయితే నీట్‌గా క్లీన్ అయిపోతుంది. ఇంతకుముందు తెలియక వాటర్ పోసి క్లీన్ చేసేదాన్నండి. ఒకసారి రిపేర్ అయింది స్టవ్. రిపేర్ అయినప్పుడు ఆ రిపేర్ చేసే ఆహ్, రిపేర్ చేయడానికి వస్తారు కదండీ! ఆ పర్సన్ చెప్పారు, వాటర్ పోసి క్లీన్ చేయకూడదు మేడం. నీట్‌గా క్లాత్‌తోనే వైప్ చేసుకోవాలని చెప్పారు. అప్పటినుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఈ విధంగా క్లీనింగ్ అనేది అయిపోయిందండి. స్టవ్ కింద కూడా నేను క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే బొద్దింకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి కదా! కస్టర్డ్ అనేది చల్లారడానికి పక్కన పెట్టానండి. ముందు రోజు నైటే మనం ఇది కస్టర్డ్ రెడీ చేసుకున్నట్లయితే నెక్స్ట్ డే ఈవినింగ్‌కి పిల్లలకి కానీ, మనం ఇంట్లో తినడానికి కానీ బావుంటుంది అని ముందు రోజు నైటే నేను కస్టర్డ్ అనేది ఎప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా నాకు క్లీనింగ్ అంతా అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ పైన ముగ్గు కూడా వేసుకున్నానండి. షింక్‌లో గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇక ఈ విధంగా మొత్తం క్లీనింగ్ అది అవ్వడానికి నాకు దగ్గర దగ్గర నైట్ టెన్ దాటిందండి. టెన్ ఫిఫ్టీన్, టెన్ ట్వంటీ అయింది. మధ్యలో పిల్లలు అదని ఇదని ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. మధ్యలో మళ్ళీ పిలుస్తూ ఉంటారు. సో, అలా నాకు నిదానంగా కొంచెం టెన్ థర్టీ వరకు అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసేసుకొని మొత్తం నీట్‌గా సెట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్‌కి మళ్ళీ మార్నింగ్ లేవగానే మనకి కొంచెం స్టవ్ అనేది క్లీన్‌గా ఉంటే, పొయ్యి అదంతా క్లీన్‌గా ఉంటే మనకి చాలా బా అనిపిస్తుంది కదా! అందుకని. ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులు కూడా నానబెట్టుకున్నానండి. ఈ విధంగా నేను మొత్తం స్టవ్ అది క్లీన్ చేసేసుకొని, పొయ్యి అది క్లీన్ చేసేసుకున్నాను. కస్టర్డ్ కూడా చల్లారడానికి పక్కన పెట్టుకున్నానండి. మోస్ట్‌లీ చల్లారిపోయింది. తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని నెక్స్ట్ డేకి పిల్లలకి సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా! అని చెప్పేసి. అయితే ఇంతేనండి. నెక్స్ట్ డే ఇంకా మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.